లాస్ట్ టైం కూడా ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఎస్
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ప్రాణాలకి ప్రమాదం ఉందా? ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో పవన్ కళ్యాణ్ గారిని హెచ్చరించిందా? జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని సూచించిందా? ఐబీ ఈ రిపోర్టు పైన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో మాట్లాడారా? కేంద్ర హోంశాఖ దీనిపైన ఏమని సమాచారం సేకరించింది? ఏంటి, ఎవరు టార్గెట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని? ఎందుకు టార్గెట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని? ఏంటి దాని వెనక ఉన్నటువంటి కుట్రకోణం ఏమైనా దాగి ఉందా అనేటువంటిది ఇప్పుడు ఒక చర్చనీయాంశం జరుగుతుంది. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లను కూడా చేశారు. ఒక ఉప ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయనకి భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారు వెళుతున్నటువంటి విధానాలపైన కొంత బయట కదలికలు జరుగుతూ ఉన్నాయి. ఐబీ వాళ్ళకి అందినటువంటి సమాచారం ఏంటంటే, బ్యూరో ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు, సెంట్రల్లో వాళ్ళు ఏదైతే కొన్ని కాల్స్ని రికార్డ్ చేస్తుంటారు, ఆ కాల్స్ ఎవరయ్యి అంటే మావోయిస్టుల కాల్స్ కావచ్చు, ఏదైనా ఇతర దేశ వ్యతిరేక శక్తులతో కూడినటువంటి కాల్స్ కావచ్చు, రికార్డ్ చేస్తుంటారు. మరి ఈ కాల్స్ రికార్డ్ చేస్తున్నటువంటి సమయంలో మావోయిస్టు కాల్స్ రికార్డ్ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన అనేక సందర్భాల్లో వచ్చిందట. ఏమని వచ్చింది అని అంటే, సనాతన ధర్మాన్ని పాటించడంలో లేక మొత్తానికి మోదీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఆయన ఎక్కువ వెళుతూ ఉన్నాడు, హిందుత్వ భావజాలాలని రేకెత్తిస్తున్నారు, లేక కొన్ని అంశాల విషయంలో కొంత ఆయన విధానాలు, స్టాండ్స్ కరెక్ట్గా లేవు. గతంలో కూడా ఒక లెటర్ మావోయిస్టుల వైపు నుంచి ఆయన ఆలోచన విధానాలు బాగలేవు అనే విధంగా రావటం జరిగింది. మరి ఈ నేపథ్యంలో వారు ఇవన్నీ గమనించినటువంటి నేపథ్యంలో వారు హెచ్చరించారు. అంటే మావోయిస్టులు ఏమని చర్చించారు, మావోయిస్టుల ఆలోచనలు ఏంటి? మావోయిస్టులు జనరల్గా పవన్ కళ్యాణ్ గారి జోలికి రారు, ఎందుకంటే ఆయన ప్రజల పక్షపాతిగా ఉంటారు. మరి కానీ వాళ్ళలో చర్చ జరిగింది అని అంటే దీని వెనక ఏమైనా ఆలోచనలు ఉన్నాయా అనేటువంటిది కూడా మనం గమనించాలి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పైన అలిపిరి పైన దాడి జరిగినప్పుడు అలిపిరి పైన దాడి జరిగినటువంటిది మావోయిస్టులు అని అన్నప్పటికీ మావోయిస్టులు వెనక ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది యొక్క ఉద్దండుల యొక్క ప్రమేయం ఉంది అనేటువంటి ఆరోపణలు కూడా ఆ రోజు వచ్చాయి.
ఎస్
అంటే వాళ్ళని అక్కడ ప్రభావితం చేసే విధంగా, అక్కడ ఉన్నటువంటి ఏరియా వాళ్ళని ప్రభావితం చేసే విధంగా వాళ్ళు కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని. మనం మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అని చెప్పిన ఒంగోలులో ఒక ఆయన మా మావోయిస్టులు ఇంటి దగ్గర కాల్చి చంపేశారు.
మరి ఆ మావోయిస్టులు కాల్చి చంపినటువంటి అంశంలో కూడా అప్పుడు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పిన వాళ్ళ తర్వాత ఒక పరోక్షమైనటువంటి ఒక లేఖలో కూడా వాళ్ళు దానికి సంబంధించినటువంటిది పేర్కొన్నారు. అంటే ఇవన్నీ కూడా కొంత అటువంటి అంశాలు దీని వెనక దాగి ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఎందుకు ఆయన మీద టార్గెట్ జరుగుతుందా, లేక ఆయన ఆలోచన విధానాలను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారా, లేదా వారు కాదు ఇంకొకరు ఇంకెవరన్నా కావచ్చు వ్యతిరేకిస్తున్నారా ఏంటి అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మధ్య ఒక బాండింగ్ ఏర్పడింది, బీజేపీతో ఒక బాండింగ్ ఏర్పడింది, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక వేగవంతమైనటువంటి రాజకీయాల్లో ముందుకు వెళుతూ ఉన్నారు.
ఎస్
మరి ఇటువంటి నేపథ్యంలో బీజేపీతో జతకట్టినటువంటి వాళ్ళ విషయంలో ఎవరికైనా కోపాలు ఉన్నాయా? బీజేపీతో జతకట్టడం విషయంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం అది తెలుగుదేశం పార్టీ జ జనసేన బీజేపీ కూటమి ఏర్పడటంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా కీలకం. మరి పవన్ కళ్యాణ్ గారు ఆ పాత్ర తీసుకున్నారు. ఇక్కడ గవర్నమెంట్ రావటానికి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, వైసీపీని కూకటి వేళ్లతో పెకిలించి వేయటానికి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇది సరైనది, ఇది దీనివల్ల మనకు నష్టం జరిగింది అనేటువంటి ఎవరైనా ఆగ్రహంతో, ఎవరైనా ఆవేశంతో, ఈయన వలన మనకు నష్టం జరిగింది అనేటువంటి భావనతో ఎవరన్నా ఈ ఈ ఇటువంటి చర్చలకి మావోయిస్టులను ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? మరి ఇంకేమైనా ఇంకెక్కడైనా వీటికి సంబంధించినటువంటి పెడదారులు ఉన్నాయా అనేటువంటిది కూడా ఆలోచించాల్సిన అంశం. ఏదో ఎక్కడో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఎవరైతే ఢిల్లీలో చర్చ జరుగుతుంది, దీనికి సంబంధించి ఎవరైతే మాజీ ఎంపీ మొన్న అరకే పోటీ చేసిన ఓడిపోయినటువంటి ఎంపీ కొత్తపల్లి గీత గారు దీనికి సంబంధించి అమిత్ షా గారి దగ్గర చర్చలు రావటం, మరి అమిత్ షా గారు వీరితో మాట్లాడారా ఏంటి అసలు అట్లా ఏం జరుగుతుందని అడగటం కావచ్చు, లేదా వాళ్ళు వీరితో చెప్పటం కావచ్చు, ఇది ఐబీ వాళ్ళు దీన్ని నోటీస్ చేయటం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నటువంటి ప్రక్రియలో చాలా సీరియస్గా ఆయనకి భద్రతను మరింత పెంచాలనేటువంటి దాని విషయంలో కానీ ఆ విషయంలో ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇంకా పెంచేటువంటి ప్రయత్నంలో.
ఎస్ అవును. ఎస్
అదేవిధంగా కేంద్రం కూడా వీటికి సంబంధించి కొంత ఏమైనా ఇంకా మరింత సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ కూడా ఐబీ కూడా ఏమైనా కొంత యాక్షన్ తీసుకునేది అనేటువంటిది కూడా చూడాలి.
ఎస్
ఎందుకంటే ఈయన రాబోయేటువంటి రోజుల్లో rural development, Panchayati Raj, forest and environment వెళ్తే పంచాయతీల్లోకి వెళ్ళాలి, ఎక్కడో గ్రామాల్లో మూల మారుమూలన ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు వెళ్ళాలి, లేదంటే ఫారెస్ట్లోకి వెళ్ళాలి, లేదంటే ఎన్విరాన్మెంటల్కి వెళ్ళాలి.
అవును. మూల. ఎస్
ఇవన్నీ కూడా పూర్తిగా రూరల్ ప్రాంతానికి కనెక్ట్ అయి ఉండేటువంటి, మరి అటువంటి పరిస్థితుల్లో ప్రమాదం ఏమన్నా పంచి పొంచి ఉండేటువంటి అవకాశం ఉంటుందని భావించారేమో.
చెప్పలేము.
మొత్తానికి దీనికి సంబంధించి ఒక టేక్ కేర్ చేయాలి అనేటువంటిది చాలా అవసరం.
ఎస్
ఎందుకంటే రేపు అవునన్నా కాదన్నా బీజేపీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో సౌత్ ఇండియా లెవెల్లో ఆయన ఉపయోగపెట్టుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో రేపు రాబోయేటువంటి రాజకీయాల్లో ఆయన ఉపయోగపెట్టుకోవచ్చు.
ఎస్ యూజ్ చేసుకోవచ్చు. ఎస్
అదేవిధంగా ఇటు తమిళనాడు, ఇటు కర్ణాటక రాష్ట్రాలు, ఇటు ఒడిశా రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రభావం ఉంటుంది, ఆయన ఉపయోగపెట్టుకోవచ్చు. మరి ఇటువంటి ఆలోచనలు చేసి ముందుకు వెళ్తారనేటువంటి భావనతో కూడా పొలిటికల్గా ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అయితే ఎవరైతే మిగిలినటువంటి పార్టీల నష్టం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా ఇంకెవరైనా అడుగులు వేస్తున్నారా అనేటువంటిది కూడా ఆలోచించాలి.
ఎస్
దీనిపైన చాలా ఉన్నత స్థాయిలో ఉన్నత దీంట్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు దీనిపైన అప్రమత్తంగా ఉండాలి.
బయట ఒకటి ఉంది సార్. ఎస్
ఎందుకనంటే ఆయన రాజకీయాల్లో ఒక గొప్ప ఆదర్శాలతో ఆయన అడుగులు ముందుకు వేస్తూ వెళ్తున్నటువంటి వ్యక్తి.
ఎస్
మరి అటువంటి నాయకుడి విషయంలో ప్రజలు ఆయన కోసం కోట్లాదిగా ఆయనకి ప్రాణం ఇచ్చేటువంటి ప్రజలు ఉన్నారు.
అవును,
మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
బయట ఒకటి ఉంది సార్, ఓల్డ్ బయట ఒకటి ఉంది సార్.
బయట ఒకసారి బయట ఒకసారి ప్లే చేయి.
యా,
మనకేంటి కొన్ని ప్రోటోకాల్స్ పాటించకపోతే ఏమైపోద్ది అంటే, చాలామంది కొంతమంది ఈ కిరాయి మూకలు ఏం చేస్తారంటే, ఎక్కువ మంది వచ్చినప్పుడు సన్న బ్లేడ్లు తీసుకొచ్చి కట్ చేస్తా ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళని కూడా, నన్ను కూడా సన్న బ్లేడ్లు తీసుకొచ్చి కట్ చేస్తా ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళని కూడా, నన్ను కూడా. మన ఇక్కడ కూడా జరిగింది. అందువల్ల ఏంటంటే కొంచెం ఈ ఇలాంటి పరిస్థితుల్లో మీకు మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కాబట్టి అందుకని కొంచెం స్ట్రీమ్ లైన్ ఉంటే మనం చేసుకోవడానికి బాగుంటుంది.
మురళి ఉన్నారండి.
Murali Murali good evening Murali.
Sir good evening sir.
ఏంటి అంటే ఐబీ హెచ్చరించిందా? ఐబీ దీనిపైన అలర్ట్ అవ్వమని చెప్పిందా?
సార్ కేంద్ర నిఘా వర్గాలు అయితే పవన్ కళ్యాణ్కి ఈ సమాచారం అయితే ఇచ్చినట్టుగానే తెలుస్తుంది సార్. ఎందుకంటే వారు చేసి ఇందాక మీరు చెప్పినట్టుగా వారు చేస్తున్నటువంటి కొన్ని దేశ భద్రతా విషయాలను ట్రాకింగ్ చేసినప్పుడు కొన్ని శక్తులు పవన్ కళ్యాణ్ పేరుతోటి మాట్లాడుకుంటున్న నేపథ్యంలో కేంద్ర నిఘా వర్గ హెచ్చ వర్గాలు హెచ్చరిక జారీ చేశాయి. అయితే ఎట్లాంటి అంశాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అయితే అది కొంత గోప్యంగానే ఉంచారు. దానిపై కేంద్ర నిఘా వర్గాలు ఇంకా సమాచారం సేకరించడం కానీ అప్రమత్తం అవడం కానీ చేస్తున్నారండి. అయితే ఏదైతే హెచ్చరిక వచ్చిన తర్వాత జనసేన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు అసలు ఎటువంటి అంశాలపై ఈయనకి ముప్పు ఉందని ఒక ఆలోచన చేసినప్పుడు దా ప్రధానంగా ఒక మూడు అంశాలు కనపడుతున్నాయండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ చాలా కీలక భూమి పోషించారు కనుక అతని మీద కొంత ప్రత్యర్థుల దృష్టి ఉందని ఒక ప్రచారం అయితే జరుగుతుంది సార్. ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ అంటే హిందూ సాంప్రదాయాలు పాటించడంలో కానీ, ఆచార వ్యవహారాలు నడపడంలో కానీ, పూజలు పునస్కారాలు చేయడంలో కానీ అతను హిందూ భావాన్ని బాగా కొంచెం ఎక్కువగా తీసుకెళ్తూనే మత సామరస్యాన్ని కూడా కాపాడే ప్రయత్నం అండి. అంటే చర్చికి వెళ్తారు, మసీదుకి వెళ్తారు, సింగు ఆలయాలకు కూడా వెళ్తూ ఉన్నారండి. మత సామరస్యం పెంపొందించే విధంగా వెళ్తున్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాల్లోనూ అవసరమైతే కొంత ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ని ఆ దిశగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తుందని ఒక సమాచారం ఉన్న నేపథ్యంలో ఇతనికి ఉన్నటువంటి ఏదైతే చరిష్మా ఉందో ఆ చరిష్మా మరింత పెరిగితే కనుక దేశవ్యాప్తంగా హిందూ భావాలు పెరిగితే కనుక ఇబ్బంది అనే నేపథ్యంలోనే కొన్ని లౌకిక శక్తులు ఆ విధంగా ఆలోచన చేయొచ్చు అనే ఒక భావన జనసేన పార్టీలో ముఖ్యుల్లో వినిపిస్తుంది సార్. ఇక రెండో అంశానికి వచ్చేటప్పుడు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో మాట్లాడారండి, ప్రత్యర్థి రాజకీయ పార్టీలు తనపై ఏదో రకంగా దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే బ్లేడ్లతో వస్తూ ఉంటే అని చెప్పారండి. ఆ రకంగా ఓటమికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ చరిష్మా తోడైంది చంద్రబాబుకి. కనుక అతని విషయంలో పునరాలోచన చేసి అతని కనుక ఈ విధంగా రాజకీయంగా ఎదుగుతూ ఉంటే కనుక ఇబ్బంది అనే ఒక ఆలోచనతో వారేమైనా ఒక ఒక ప్రయత్నం చేస్తున్నారనే ఒక రెండో అంశం కూడా ప్రధానంగా కూడా జనసేన పార్టీ అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చలో కనిపిస్తున్నాయి. దీంతో పాటు ఎన్నికలకు ముందు మావోయిస్ట్ అగ్రనేత గణేష్ ఒక లేఖ రాశారండి. పవన్ కళ్యాణ్ విధి విధానాలు బాగాలేదు, అతను జాగ్రత్తగా అంటే అతన్ని హెచ్చరిస్తూ లేఖ రాశారండి. సో మావోయిస్టులు కూడా లేఖ రాశారు కనుక ఈ మూడు అంశాల మీద ఏదైనా అయ్యి ఉండొచ్చు. అయితే కేంద్ర నిఘా వర్గాలు ఏమీ చెప్పలేదు కనుక ఈ మూడు అంశాలు వీరు ఊహించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది సార్. అయితే పవన్ కళ్యాణ్కి కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత అప్రమత్తమై పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ విషయంలో ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత సెక్యూరిటీ పెంచేందుకు కూడా యోచిస్తున్నారు. అదేవిధంగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అవసరమైతే ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఐదు మంత్రులకు శాఖలకు మంత్రిత్వగా పనిచేస్తున్నారు కనుక అవసరమైతే నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ను కూడా ఒక పదహారు నుంచి పద్దెనిమిది మందిని పెట్టే అవకాశం ఉందని చెప్పి కూడా ఒక ప్రచారం జరుగుతుంది సార్. మొత్తం మీద పవన్ కళ్యాణ్కి ఈ విధమైనటువంటి ప్రాణముప్పు పొంచి ఉందని వచ్చినటువంటి వార్తల నేపథ్యంలో జనసేన పార్టీ అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ కొంత ఆందోళన అయితే నెలకొందండి. అయితే దీనిపై ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ కానీ లేదా ఆ పార్టీకి సంబంధించి ముఖ్య నేతలు ఎవరు కూడా ఎటువంటి ప్రకటనలు చేయలేదు. జాగ్రత్తగా ఉండాలన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కొంచెం జాగ్రత్తలు పాటించి సాధ్యమైనంత వరకు జనం మధ్యకి వెళ్ళే అంశంలో కొన్ని అతనికి వ్యక్తిగత సిబ్బంది ఉందండి, ప్రభుత్వం ఇచ్చింది కాకుండా కొంత బౌన్సర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మరి కొంత ట్రైన్డ్గా తయారు చేసుకుని కొంచెం జాగ్రత్తగా ఉండే విధంగా, అంటే ఈయన ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఈయన బయటకు వస్తే జనం వచ్చేస్తారు, అటువంటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అతని వ్యక్తిగత సిబ్బంది కూడా కొన్ని సూచనలు సలహాలు చేస్తున్నారు సార్. మొత్తం మీద పవన్ కళ్యాణ్కి ఇటువంటి నిఘా వర్గాల హెచ్చరిక నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కొంతమంది రాజకీయ పండితులు చెప్తున్నారు, సూచనలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది సార్.